హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel. చెప్పు హాయ్ చెప్పు. ఈరోజైతే మేము మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాం. ఇంకా కాయలు అయితే నానేసినాం. కాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అయితే ఇంక ఎల్లిపాయలు అయితే తీస్తున్నారు పచ్చళ్ళలోకి. అయ్యో అట నిహాల్ ఏమన్నా కుద్దా. ఇక్కడ అమ్మ అయితే ఇంకా మసాలాలు అయితే ఏంపుతుంది. ఇంకా మసాలాలు ఉల్లిపాయలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా కాయలు అయితే కొట్టాలి. ఇంకా గిన్నెలు అయితే తోమాలి. ఇంకా దీంట్లో పని ఏంటంటే మేము పెసర్లు అయితే నానబెట్టేసాం గారెలు చేద్దామని. ఇంక ఇప్పుడు ఇవి ఈ పని కావాలి, ఇంకా పచ్చడి పని కూడా కావాలి. ఓకేనా? ఇవైతే ఏంపడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మ అయితే పోపు అయితే పెడుతుంది. పోపు పెట్టి ఉంచితే చల్లారినాక కలపచ్చు అనేసి ముందు పోపు అయితే పెడుతుంది. పోపు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీనికోసం అయితే మేము పల్లి నూనె అయితే యూజ్ చేసాం. ఇంకా కొద్దిగానే నూనె అయితే పోపు అయితే చేసాం. ఇంకా మిగతాది అయితే పచ్చి నూనె అయితే పోస్తున్నాం. ఇంకా దీంట్లో అయితే ఎండుమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు అయితే వేసేసినాం. పోపు అయితే అయిపోయింది. ఇంకా ఇవైతే మిక్సీ అయితే పడుతుంది అమ్మ అయితే.
ఇట్లనే ఇట్లనా?
ముదురుతారా బాగా? చెంచా తీయ తల్లి.
ఉమ్?
ఇంక ఇప్పుడే స్టార్ట్.
ఇప్పుడేనా?
ఉమ్.
రెండే పుల్ల
ఓ, చాలా చిన్న కావాలి.
చూడు అమ్మ పిలు అలా.
ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
పప్పు కలుపుతాను నాన్న.
ఏం పప్పు అది?
పెసరపప్పు. పెసరు.
ఇక్కడ పెసరు కలుపుతా అంటే అక్కడైతే కాయలు కొడుతుంది.
ఏంటిది?
ఇది పెట్టి గాలి గాలి ద్వారానికి మొత్తం.
అటు ఇటు తిప్పు.
మెల్లగా మెల్లగా.
కాయలు కొట్టడం అయితే అయిపోయింది, తుడుస్తున్నాము. ఇంకా ముక్కలు అయితే కొట్టడం అయితే అయిపోయింది. ఇంకా జోకుతున్నాం. ఎన్ని కిలోలు అయితే చూడాలి. ఫస్ట్ కాయలు అయితే తీసుకున్నాం, ఎన్ని కిలోలు అయితే చూడాలి.
ఇంకా ముక్కలు అయితే నాలుగు కిలోలు అయితే అయినాయి. నాలుగు కిలోలకు అరకిలో కారం అయితే పోస్తున్నాం మేమైతే. ఇంకా కారానికి కారం అయితే పోస్తున్నాం. ఇంకా కిలో ఉప్పు అయితే వేస్తున్నాం. ఓకేనా? ఇంకా ఇక పచ్చడి అయితే కలుపుతున్నాం ఇప్పుడు. ఇంకా మెంతులు పొడి, జీలకర్ర మెంతులు,
ఆవాల పొడి.
ఇంకా ఆవాల పొడి, ఇంకా ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తున్నాం. కొంచెం ఇంకా పోపు పెట్టిన నూనె అయితే పోస్తున్నాం.
పచ్చిది పోతాను.
ముక్కలు అన్నీ అయితే వేసేసినాం. ఇంకా మొత్తం కలిపేసిన తర్వాత ఇంకా పచ్చి నూనె అయితే పోస్తున్నాం. ఇంకా పల్లి నూనె అయితే పోసినాం. ఇంకా పచ్చడి అయితే రెడీ అవుతుంది చూడండి. అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా జాడీలకు అయితే ఎత్తుతున్నాం. ఇంకా ఈ రోజులలోనైతే అందరూ ప్లాస్టిక్ డబ్బాలల్లో పెడుతున్నారు పచ్చడి అయితే. ఇంకా మేమైతే జాడీలనే పెడుతున్నాం. జాడీలో పెడితేనే టేస్ట్ ఉంటుంది పచ్చడి అయితే. మీరు మీరు ఎలా పెడతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లాస్టిక్ డబ్బాల జాడీలా. ఇంకా ఇదివరకు అయితే పాత రోజులల్లో మన అమ్మమ్మలు నానమ్మలు మొత్తం జాడీలలో పెట్టేది, మేము కూడా అలానే పెడుతున్నాం. ఇంకా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తానికి. ఇంకా జాడీలు ఎత్తిన తర్వాత ఇంకా మళ్ళీ పచ్చి నూనె అయితే పోస్తాం. అయితే వేసేసినాం. ఇంకా ఇప్పుడైతే పచ్చి నూనె అయితే పోస్తున్నాం చూడండి.
చుట్టూ పోయి.
చాలా. ఇంకా పచ్చడి పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో చూడండి, ఇక ఇలా అన్నం కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా చేస్తారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా అన్నం అయితే కలుపుతుంది అమ్మ అయితే. ఇంకా అన్నం అయితే కలిపేసినాం, ఇంకా తింటున్నాం. ఇప్పుడు టేస్ట్ అయితే ఎలా ఉందో చూడాలి ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే బాగుంది. గోలీ ఎలా ఉంది చెప్పురా, టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
బాగుంది.
బాగుంది. ఇంకా మా మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇంకా పచ్చడి పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక లాస్ట్కి అయితే ఇప్పుడు గారెలు అయితే వేస్తున్నాము. టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకా ఇప్పుడు గారెలు వేసి ఇంకా అన్నం అయితే తినాలి. ఇక అన్నం అయితే ఇప్పుడే వండేసినాం, అన్నం అయింది కానీ ఇంకొక గారెలు అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మా పచ్చడి పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? బాయ్.